ఎంత వస్తుంది? 4000. ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారా? 1వ తారీఖున ఇచ్చేస్తున్నారా?
రేషన్ కూడా ఇంటికి ఇస్తున్నారు.
1వ తారీఖున ఇస్తున్నారు. ఎవరన్నా లంచం బియ్యం కూడా తెచ్చిస్తున్నారు ఇంటికి, బియ్యం కూడా తెచ్చిస్తున్నారు. నీకు గ్యాస్ ఉందా?
గ్యాస్ లేదండి. నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారండి.
వాళ్ళ దగ్గర ఉంటున్నావా?
ముగ్గురు 3 నెలలు పెట్టండి.
ముగ్గురు 3 నెలల నుండి వాళ్ళ ఇంటికాడ ఉంటున్నావు, గొడవలేదు. మరి నీ డబ్బులు ఎవరికి ఇస్తున్నావు?
నా ఇల్లు నాకే అండి.
నీ డబ్బులు ఎవరికి ఇస్తున్నావు? 4000
నా డబ్బులు చచ్చినారు దినం చేయరు కదండి, దాస్తున్నాను.
దాస్తున్నావా? ఓకే, నన్ను దత్తత తీసుకుంటావా? డబ్బులు బాగా
నాకే ముగ్గురు కొడుకులు ఉన్నారండి, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు.
తీసుకోరంటండి.
అందుకనే దినాలు చేయలేరని ఆ డబ్బులు దినం కోసం దాస్తున్నాను అంటావు.
మరి
బా, చాలా ముందు జాగ్రత్త చేరి బాగుంది నీకు.
తీయకపోతే మొండ చచ్చింది, ఆ డబ్బులను దాయలేదు అంటారు.
దాయలేదని తిట్టుకుంటారంట. ఓకే, గతంలో ఎంత ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి పెన్షను?
35 రూపాయలు కానిచ్చండి.
కాదు, పోయిన గవర్నమెంట్ ఎంత ఇచ్చింది పెన్షను?
పెన్షను
పెన్షన్
3000.
అదేండి తక్కువే కదండి, 5 రూపాయలు.
అది కాదు, మొన్న జగన్ గారు ఇచ్చిన డబ్బులు ఎన్ని ఇచ్చారు?
అది కాదు,
3000 ఇచ్చారు. 3000లో 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. సంవత్సరం 250 రూపాయలు చెప్పి పెంచారు, అవునా?
పెంచారు
మరి ఇప్పుడు 4000 రూపాయలు ఎవరు ఇస్తున్నారు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు గారు ఇస్తున్నారు. బాగా ఇస్తున్నారా?
బాగుంటున్నారు, బాగానే.
ఆయన పరిపాలన బాగుందంటావా? ఓకే, పట్టుకో. నువ్వు ఎలాగున్నావో, నీ ఆరోగ్యం ఎలాగుంది, నీ పెన్షన్ అది నీకు అందుతుందో లేదో నీ ఇంటికి వెళ్ళి అడిగి తెలుసుకోమన్నారు చంద్రబాబు గారు, అందుకు పంపించారు.
అదేనండి, అలాగే
అటు చూడు,
చెప్పారమ్మ, నాకు చెప్పారు.
వారికే వేస్తున్నామండి ఓటు, వారికే వేస్తామండి
ఆ?
ఆయన గురించి
ఓటు.
ఆయనకి వేస్తావా?
చెప్పారు, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళమన్నారు.